కాలుష్యంతో నానా ఇబ్బందులు పడుతున్న మండల ప్రజానీకానికి ప్యాకేజీ పంపిణీ చేసేందుకు అధికార, ప్రతిపక్ష నాయకులు చొరవ చూపాలని సీపీఎం జిల్లా కమిటీ సభ్యులు గడ్డం అంకయ్య డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు తహసీల్దార్ కార్యాలయం ఎదుట సీపీఎం ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం జరిగింది. స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదుట సీపీఎం ఆధ్వర్యంలో పిడతాపోలూరు గ్రామానికి చెందిన ప్రజలు నిరసన ప్రదర్శన చేపట్టారు. డిప్యూటీ తహసీల్దార్కి వినతిపత్రం అందజేశారు. అనంతరం అంకయ్య మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా అధ్యక్షులు శివకుమారి, సత్తార్, పద్మమ్మ, నక్కా రాధయ్య, పలువురు పిడతాపోలూరు, మామిడిపూడి గ్రామస్తులు, సీపీఎం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముత్తుకూరు మండలంలో నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజీ పైన ముత్తుకూరు మండలంలో ఉండేటువంటి ప్రజలు పెద్ద ఎత్తున ప్రతి సోమవారం రోజు కూడా ముత్తుకూరు తహసీల్దార్ కార్యాలయం దగ్గర ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మండలంలో ఉండేటువంటి అన్ని గ్రామాల ప్రజలు కూడా అనునిత్యం తహసీల్దార్ కార్యాలయం ముందు ఏదో ఒక రోజు ప్యాకేజీ సమస్యను పరిష్కరించాలని చెప్పి పెద్ద ఎత్తున ఈ మండలంలో కాలుష్యానికి గురైనటువంటి ప్రజలందరూ కూడా ఆందోళన చేస్తూ ఉన్నారు. కానీ ఈ ప్రాంతంలో ఉండేటువంటి అధికారులు కానీ పాలకులు కానీ ఇప్పటికీ కూడా ప్రజల పట్ల దయ అనేటువంటి చూపించుకోకుండా ఈరోజు ప్రజలకు ఇవ్వాల్సినటువంటి ప్యాకేజీలను కూడా పంపిణీ చేయకోకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. దీనిపైన ఇప్పటికే సిపిఎం పార్టీ అనేక దఫాలుగా ఆందోళన చేసింది. ఈరోజు ముత్తుకూరు మండల తహసీల్దార్ కార్యాలయం దగ్గర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియు, కేవీపీఎస్, మహిళా సంఘం అన్ని సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టాం. ఏదేమైనా ఈ మండలంలో ఈరోజు చుట్టుపక్కల అనేక పరిశ్రమలు ఉన్నాయి. ఈ పరిశ్రమల కాలుష్యం కారణంగా తాగే మంచినీళ్ళు కాలుష్యం అయిపోయింది, నేల కాలుష్యం అయిపోయింది, వాతావరణం మొత్తం కూడా కాలుష్యం అయిపోయింది. అనేక జబ్బులతో ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారని చెప్పి ఈ మండలంలో ప్రజలు గగ్గోలు పెడతా ఉన్నా పాలకులకు కానీ అధికారులకు కానీ ఈ రోజుకి కూడా ఎటువంటిది కూడా వాళ్ళకి పట్టినటువంటి పరిస్థితుల్లో వ్యవహరిస్తూ ఉన్నారు. అందుకని ఏదేమైనా సరే ఇప్పటికైనా అధికార పార్టీ నాయకులు కానీ ప్రతిపక్షంలో ఉండేటువంటి నాయకులు కానీ ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజలకి మీరు ప్యాకేజీ పరిశ్రమ ద్వారా ఇప్పించాలనంటే మీరందరూ కూడా కదిలి ముందుకు రావాలని చెప్పేసి మేము వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదేమైనా ఈరోజు ముత్తుకూరు మండల ప్రజానికాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మేము సిఐటియుగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అనేక ఫ్యాక్టరీలు నెలకొల్పడంతో పాటు ఇక్కడ కాలుష్యం కూడా ఎక్కువైపోయింది. ఈ కాలుష్యం బారిన పడి అనేక మంది గిరిజనులు కానీ, దళితులు కానీ, మధ్యతరగతి వర్గాల వాళ్ళు కానీ ఎవరైనా సరే ఈ కాలుష్యం బారిన పడి అనేక వ్యాధులకు గురి అవుతున్నారు. ముఖ్యంగా ఊపిరితిత్తుల వ్యాధులకి బలైనటువంటి పరిస్థితి మనం అనేకం చూస్తూ ఉన్నాము. ఈ వ్యాధులన్నిటిని తట్టుకొని మనం ఇక్కడ ప్రజా జీవనం సాగించాలంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితిగా ఈరోజు మారింది ఆరోగ్య పరిస్థితుల రీత్యా. దానికోసం ఆ రోజు అన్ని ప్రజా సంఘాలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రతి కుటుంబానికి 25 కేజీలు బియ్యం, 30,000 రూపాయలు, 20,000 2-3 వేల రూపాయలు ప్యాకేజీ ప్రతి నెల ఇవ్వాలని ఆ రోజు మనం ఈ నినాదంతో ముందుకొచ్చాము. అనేక మార్లు మనం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నాలు చేయటం అయితేనేమి, నిరాహార దీక్షలు చేయటం అయితేనేమి, మానవహారాలు, ప్రెస్ మీట్లు అనేకం చేశాం మనం. ప్రతిసారి వరదల్లో కూడా మన వరద బాధ్యతలకు కూడా కొంతమందికి వరద బాధ్యతలు సహాయార్థం కూడా అందకపోతే ఆ రోజు కూడా మనం ఇక్కడికి వచ్చి మనం మన ప్యాకేజ్ మనకి ఇవ్వాల్సినటువంటిది ఇచ్చేంత వరకు ఆ రోజు 3 గంటల దాకా కూడా ఇక్కడే కూర్చొని ఎంఆర్ఓతో గారితో మాట్లాడి ఆ రోజు మనం వెళ్ళడం అనేది జరిగింది. అదేవిధంగా మనం అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కొంత మేరకు ఈ ప్యాకేజీని మనం సాధించుకున్నటువంటి పరిస్థితులు కూడా కొన్ని చోట్ల అక్కడక్కడ కనిపిస్తున్నవి. కానీ పూర్తి స్థాయిలో ఈ మండలంలో ఉన్నటువంటి పూర్తి స్థాయి గ్రామాలలో ఎక్కడ ప్యాకేజీ పూర్తి స్థాయిలో ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరికి ప్యాకేజీ అందాలి. ప్రజల యొక్క మన్నన ఈ ప్రభుత్వాలు ఈరోజు ఓట్లు అడుగుతూ వస్తా ఉన్నారు.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, trunk road, Nellore.